ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండలం సారపాక పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో డిఎస్పి సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, సారపాక పంచాయతీలో సుమారు పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయని, ఎన్నికల నియమావళి గురించి సారపాక గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు మరియు వార్డు మెంబర్లకు ఎన్నికల నియమావళి గురించి, కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి తగు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మేడ ప్రసాద్, అదనపు ఎస్ఐ నాగభూషణం, ఈఓ మహేష్, సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
అది త్రూ అవుట్ the ప్రతి ఎలక్షన్ టైంలో మీ పేరు వస్తూనే ఉంటుంది పోలీస్ లిస్ట్లో. ప్రతిసారి ఎలక్షన్ టైంలో వస్తుంది, మేము బైండ్ ఓవర్ చేస్తూనే ఉంటాం ఎలక్షన్ కింద. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ శాంతియుత వాతావరణంలో సామరస్యపూర్వకంగా ఎలక్షన్స్ నిర్వహించి మా అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో సారపాక ఈ మేజర్ గ్రామ పంచాయతీ మన మొత్తం జిల్లాలోనే మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి సారపాక గ్రామ పంచాయతీకి మొదటి విడతలో అంటే వచ్చే పదకొండవ తారీఖు రోజు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందరికీ మీకు తెలిసిన విషయమే. సారపాక అంటేనే మొత్తం మన జిల్లా మొత్తంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ. పద్దెనిమిది వేలకు పైగా ఓట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి జీవనం గడుపుతూ ఉన్నారు. సారపాక అంటేనే ఒక మినీ ఇండియా అనుకోవచ్చు. ఇక్కడ భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, ఇంకా రకరకాల కారణాల చేత సారపాకకు వచ్చి స్థిరపడి నివసించి నివాసం నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరపాలన్న ఉద్దేశంతో అందుకు మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్స్ అనగానే కొంతమందికి అంటే నెగటివ్ ఒపీనియన్ ఉంది, ఏదో రకరకాలటువంటి ఎలక్షన్ నియమాలను ఉల్లంఘించి ఏదో చేస్తారు అని. అటువంటిది ఏది జరగడానికి వీల్లేదు. మనము ఆల్రెడీ ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టుగానే ఎలక్షన్ ఎలక్షన్ వరకే, తర్వాత మనం అందరం కూడా మళ్ళీ కలిసి ఉండాల్సిందే. ఇక్కడ ముఖ్యంగా ఎలక్షన్ నియమ నిబంధనలు ఎవరు ఉల్లంఘి ఉల్లంఘించినా కూడా వాళ్లకు చట్టరీత్యా వారిపైన చర్య తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అంటే ఈ ప్రచారం సందర్భంలో కానీ, ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగేటప్పుడు కానీ కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళపైన ఉంటుంది. ముఖ్యంగా అంటే మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్షన్ అనగానే ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ అబ్జర్వర్స్ ఉంటారు. ఎలక్షన్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎటువంటి ఖర్చు చేస్తూ ఉన్నాడో ప్రచారానికని దానికి ఒక పద్ధతి ఉంటుంది, లిమిటేషన్ అంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా కౌంట్ అవుతూ ఉంటాయి, మీకు తెలియకుండానే కౌంట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రచారం చేయాలి. మైక్ పర్మిషన్ తీసుకోవాలి, ఊరేగింపు చేయాలనుకుంటే ఊరేగింపు పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మీరు ఏదైనా ర్యాలీ అటువంటిది చేయాలంటే దాని పర్మిషన్ తీసుకోవాలి, సభ నిర్వహించాలంటే దాని పర్మిషన్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఎలక్షన్ ఒక నియమ నిబంధనల్లోకి వస్తుంటాయి. అవన్నీ కూడా అందరూ పాటించాల్సిందే. మీకు ఎటువంటి ఆబ్జెక్షన్ ఉన్నా కానీ కూడా మండల్ ఎంపీడీఓ గారు ఉంటారు, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఉంటుంది. వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఈ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించిన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే చాలా మేజర్ గ్రామ పంచాయతీది, మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే ఎలక్షన్ సజావుగా సాగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా మీరందరూ మీ అందరినీ కూడా పోలీస్ శాఖ తరఫు నుండి మేమంతా కోరేది ఏంటంటే ఈ ఎన్నికను శాంతియుత వాతావరణంలో జరపడానికి మీరందరూ కూడా పోలీస్ వారికి సహాయ సహకారాలు అందిస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా పోలీస్ వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందరికీ తెలుసు అందుబాటులో ఉంటారు. ఎలక్షన్ సక్రమంగా శాంతియుతంగా జరగడం కోసం మేము ఎటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికైనా ముందుంటాము. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ మరొకసారి నమస్కారం.
మీకేదన్నా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి.